ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అల్లూరి జిల్లాలో హైడ్రో పవర్ ప్రాజెక్టు సంబంధించి కలెక్టర్ చేస్తున్న సమావేశానికి సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ప్రభావిత గ్రామస్తులతో కలెక్టర్ సమావేశం నిర్వహిస్తున్నారు. పవర్ ప్రాజెక్టు ప్రక్రియ తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు. గిరిజనుల అభిప్రాయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. అక్టోబర్ 15 లోపు మరోసారి సమావేశం కావాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రాజెక్టుపై గిరిజనులకు పూర్తి వివరాలు తెలియవు అంటున్నారు కలెక్టర్ దినేష్ కుమార్. గ్రామ సభ లేకుండా సర్వే జరిగిందని ఆందోళన ఉంది. అలాగే హైడ్రో పవర్ ప్రాజెక్టుపై గిరిజనులకు పూర్తిగా అవగాహన కల్పిస్తాం, గిరిజనులకు అన్యాయం జరిగే పనులు ప్రభుత్వం చేపట్టదు అని హామీ ఇస్తున్నారు కలెక్టర్. నిన్నటి మీటింగ్ కు అరకు, అనంతగిరి, హుకుంపేట్ మండలాల ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. వివిధ గ్రామాల పెద్దలు, గిరిజన సంఘాలు కలెక్టర్ దినేష్ కుమార్ కు వినతి పత్రాలు అందజేశాయి. తమ జీవితాలను నాశనం చేసే పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని కలెక్టర్ను కోరారు.
ఇక్కడున్న ఐటీడీఏ ఏరియా అభివృద్ధి కోసమే పని చేయడం జరుగుతుంది. గిరిజనులకి వ్యతిరేకంగా ఇక్కడ ఒక ఏదో ప్రైవేట్ సంస్థకు ఇక్కడ ప్రాజెక్ట్ ఇచ్చేసి వాళ్ళకి నష్టం జరిగి ఇంకొకరికి లాభం వచ్చినట్టు ఖచ్చితంగా ప్రభుత్వం చేయదు అని దీని వాళ్ళందరికీ కూడా చాలా స్పష్టంగా చేయడం జరుగుతుంది. ఇంకా 15 రోజులు దీని గురించిన ఇంకా పూర్తి వివరాలు వాళ్ళ ముందు పెట్టి దాన్ని చర్చ చేసేసి ఇక్కడ ఉన్న ప్రజాభిప్రాయాన్ని మనం ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. దీనికి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా 3 నెలలుగా ఆందోళన చేస్తున్నారు గిరిజనులు. జీవో నెంబర్స్ 51, 13, 2 రద్దు చేయాలంటూ నిన్న అరకులో అరణ్య గర్జన నిర్వహించారు గిరిజనులు. పవర్ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా 250 గ్రామాలు మునిగిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. కాఫీ, మిరియాల తోటలు కనిపించకుండా పోతాయంటున్నారు గిరిజనులు. ఏజెన్సీ అడవులను కార్పొరేట్ కంపెనీలకు విక్రయించొద్దు, ఆదివాసీలను జలసమాధి చేయొద్దంటూ ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు గిరిజన నేతలు.
ఈ అరణ్య గర్జన సభ చూసి అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం రాబోయే కాలంలో ఈ 3-4 మండలాలే కాదు, ఏజెన్సీ 11 మండలాలు కూడా ప్రభుత్వానికి నిలదీస్తుంది. అలాగే కలెక్టరేట్లు, అలాగే ఐటీడీఏలు ఇవన్నీ కూడా ముట్టడి చేయడానికి కూడా ఆదివాసీలు అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఆదివాసీలు జలాది సమాధి చేసే ఈ యొక్క హైడ్రో పవర్ మాకొద్దు, మా అడవులు మాకు కావాలి, మా భూములు మాకు కావాలని చెప్పి ఈరోజు వేల మంది ఆదివాసీలు ఈ కార్యక్రమం.